మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో పదమూడో వారం nominations గరం గరంగా జరిగాయి. రెండు గ్రూపులుగా విడిపోయిన ఇంటి సభ్యులు నువ్వా నేనా అన్నట్లు కత్తులు దూసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ వారం nominations Shivaji versus serial batch అన్నట్లు సాగిందని చెప్పొచ్చు. ప్రతి వారం ప్రియాంక, అమర్ శివాజీని నామినేట్ చేయడం చూసాం. కానీ ఈసారి nominations లో శివాజీని నామినేట్ చేసి అసలైన షాక్ ఇచ్చాడు అర్జున్. లాస్ట్ వీక్ కెప్టెన్సీ టాస్క్ లో అర్జున్ కోసం నిలబడ్డాడు శివన్న.
దీంతో.
ఒకేసారి అమర్తో పాటు ప్రియాంక, శోభా శెట్టికి కూడా sivaji బద్ధశత్రువు అయిపోయాడు. ఈ వారం సీరియల్ బ్యాచ్ అందరూ నామినేట్ చేయడానికి కారణం కూడా అదే. మొన్న వీకెండ్లో ఏంటి అర్జున్ నువ్వు కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నావా అని అడిగాడు నాగార్జున. దానికి అర్జున్ హట్ అయ్యాడంట. నాగార్జున సార్ నోటి వెంట ఏదైతే వినకూడదు అని అనుకున్నానో అదే వినాల్సి వచ్చిందని శివాజీని నేరుగా నామినేట్ చేశాడు అర్జున్. అమర్కు కెప్టెన్సీ ఎంత ముఖ్యమో తెలిసిన వాడిని కాదని అర్జున్ కోసం పోరాడినా తనకు మంచి బుద్ధి చెప్పాడని sivaji ఘోరంగా హట్ అయ్యాడంట. సడన్ గా ప్లేట్ ఫిరాయించిన అర్జున్ కట్టిన ఫ్రెండ్షిప్ బ్యాండ్ను కూడా తీసి అవతల విసిరి పడేశాడు శివన్న. నువ్వు గేమ్ ఆడుతున్నావన్న సంగతి లేటుగా తెలిసింది, ఇక నుంచి నీలాంటి విశ్వాసం లేని వాళ్లకు దూరంగా ఉంటా అని అర్జున్కు గుడ్ బై చెప్పాడు sivaji. sivaji హట్ అయ్యాడని గ్రహించిన అర్జున్ శివన్నను కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు. కెప్టెన్సీ టాస్క్ నుంచి డ్రాప్ అవుతున్న మ్యాటర్ చెప్పకపోవడం నా మిస్టేకే అంటూ అర్జున్ తప్పు ఒప్పుకున్నాడు. ఇంత నమ్మక ద్రోహం చేశాక నువ్వు తప్పు ఒప్పుకుంటే ఏంటి, ఒప్పుకోకపోతే ఏంటి అని అర్జున్ పై sivaji బాగానే సీరియస్ అయ్యాడు. మొత్తానికి ఈ వారం నామినేషన్లో చూస్తే sivaji అర్జున్ మధ్య రిలేషన్ కట్ అయిందని చెప్పొచ్చు. మరి sivaji అండ్ అర్జున్లో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.